హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే ఈరోజు కొన్ని టమాటాలు అయితే హార్వెస్ట్ అయితే చేశాను. ఎంత చేశాను అనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకే తెలుస్తుంది. అయితే ఈ టెర్రస్ గార్డెన్ అయితే ఎప్పుడైతే క్లీన్ చేశానో, ఎక్కడ పెట్టాల్సిన డబ్బాలు అక్కడి నుంచి వేరే వేరే చోట పెట్టేసరికి నాకైతే చాలా కన్ఫ్యూజ్ అయిపోయిందండి. ఎందుకు అంటారా? నేను ఇక్కడ పెట్టినవి వేరే చోటకి అయితే మారిపోయినాయండి. ఏది ఎక్కడ ఉందో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ టమాటాలు చూడండి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను ఈ టమాటా కవర్లో వేసిన టమాటా అయితే చూపించాను. ఇక్కడ అసలు ఎన్ని టమాటాలండి, రోజు రోజుకి నాకు పావు కిలో, అర కిలో, అలాగే కేజీ వరకు అయితే టమాటాలు కోస్తూనే ఉన్నా. అయినా కూడా ఇంకా పచ్చి టమాటాలు అయితే మనకు పండిపోతున్నాయి కాబట్టి నేను ఈరోజు కూడా కొన్ని టమాటాలు అయితే హార్వెస్ట్ అయితే చేశాను. ఎక్కడ ఏ డబ్బా ఎక్కడుందో నాకే తెలియట్లేదు, వెతుక్కోవాలండి. ఎందుకంటే అన్ని డబ్బాలు మార్పు చేర్పులు అయిపోయినాయండి, ఉన్న చోట లేదండి. అన్నీ మారిపోయేసరికి నేను ఎతికేసరికి ఇవన్నీ నాకు అలవాటు అయ్యేసరికి ఎన్ని నెలలు పట్టిద్దో ఏంటో అండి. ఎందుకంటే ఇంతకుముందు పెట్టింది ఒక చోట, ఇప్పుడు పెట్టింది వేరే చోటికి మారిపోయినాయి అన్నీ. వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్దామండి టమాటా చెట్ల దగ్గరికి. నేను ఫస్ట్ వచ్చేసి కవర్లో అయితే కోసాను కదా. ఇక్కడ వచ్చేసి ఈ తపాలా చూశారు కదా, పనికిరాని బౌల్ అయితే ఏది ఉందో అందులో కూడా పెట్టాను. అందులో కూడా కొన్ని టమాటాలు అయితే మనకు పండిపోయినాయి చూడండి. ఇక్కడ చాలా అసలు ఎలా అంటే రోజు రోజుకి నాకు కాయలైతే భలేగా పండిపోతున్నాయండి. అలాగే కూరకి సరిపడా కోసుకుందాం అనుకుంటే ఏమో మిగతా అన్నీ పండిపోయినాయి కాబట్టి అవి కూడా కోసుకోకపోతే పాడైపోతాయి అనేసి నేను ఈరోజు అయితే ఓన్లీ టమాటాలు మాత్రమే హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. చూడండి ఎంత ఎర్రగా పండిందో. కాకపోతే కొన్ని పుచ్చులు కూడా ఉంటాయండి. అదే మనం షాప్లో కొంటే మా ఆయనతో నేను చెప్తాను కదా, ఏంటండి ఇవి ఊరికే ఇచ్చారా డబ్బులకి ఇచ్చారా ఏంటి ఇలాంటివి తీసుకొచ్చారేంటి అనేసి నేను చాలాసార్లు టమాటా విషయంలో అయితే ఇలాగే అడుగుతాను. కానీ మన దాకా వస్తే కానీ మనకు తెలియదు. ఎందుకంటే ఎంతో కష్టపడి పండిస్తారు. కాకపోతే ఇలా పుచ్చులు, పురుగులు, ఇలా పండిపోవడాలు, ఇలా పాడైపోయినాయి చాలా ఉంటాయండి. మనం అర్థం చేసుకోవాలి. నేనైతే అప్పుడు పండించకపో ముందు అంటే ఇలాంటివి కూరగాయలు పండించక ముందు మాత్రం మా సార్ ఏ కూరగాయలు తీసుకొచ్చినా నీకు పుణ్యానికి ఇచ్చారా, డబ్బులు పెట్టి తీసుకొచ్చావా, ఇవి తినాలా లేదంటే పడేయమంటావా అనేసి అడుగుతానండి నేను. ఇప్పుడు నాకు తెలుస్తుంది ఆ బాధ ఏంటో. కూరగాయలు అందులోనూ మనం ఇది ఎటువంటి మందులు వాడని కూరగాయలు. వాళ్ళు ఇంకా మందులు వాడతారు కాబట్టి ఇంకా మనకు చూడ్డానికి ఫ్రెష్‌గా కనిపిస్తాయి. కానీ ఇవి ఎటువంటి మందులు వాడలేదు. అయినా కూడా మనకు పుచ్చులైనా పర్లేదండి. మన కాయ కదా! మనం పండించినాం కదా! మన చేతులతో పండించింది కదా! కాబట్టి అంటే అన్నీ ఉండవండి పుచ్చులు. కొన్ని ఉంటాయి. ఎందుకంటే పురుగులు తినేస్తుంటాయి. మరి అవి కూడా బతకాలి గదా! అవి కూడా తినాలి గదా! మనమే కాదు కదా! వాటికి కూడా ఆహారం కావాలి కదా! ఇలా పెట్టడం వల్ల పురుగులకి, పిట్టలకి, అలాగే పక్షులకి చాలా మేలు అయితే జరుగుతుంది. ఎందుకంటే వాటికి ఫుడ్డు అయితే ఇస్తున్నాను నేను. నేను తినడమే కాదు, వాటికి కూడా పెడుతున్నాను. వాటర్ తాగేస్తాయి, ఇక్కడ ఉన్న ఫ్రూట్స్ తినేస్తాయి, ఇక్కడున్న చెట్ల మీద ఉన్న కాయలు, పురుగులు ఏదైనా దానికి నచ్చింది అవి తింటాయండి. ఇంత ఇంతైతే టమాటాలు వెళ్ళాయండి. ఇంకా ముందున్నాయి, అవి కూడా చూద్దాము. ఒక్కొక్క డబ్బా ఎక్కడెక్కడుందో ఎత్తుక్కుంటూ, ఎత్తుక్కుంటూ అయితే వెళ్ళాలి. ఇక్కడ కూడా కొన్ని టమాటాలు ఉన్నాయి చూడండి. అసలు ఏదైనా మన దాకా వస్తే గానీ తెలియదండి కదా! అంతే కదా! ఎందుకంటే ఇవాళ నేను పండిస్తున్నాను కాబట్టి ఇట్లుంటాయా టమాటాలు, అయ్యయ్యో! ఇలా అయిపోతాయా అనేసి మనకు తెలుస్తుంది. కానీ అక్కడ మార్కెట్‌లో అమ్మినప్పుడు అవి చూస్తాము. ఛీ! ఏంటి ఇలా ఉన్నాయి, వామ్మో! ఇవి వద్దులే బాలేదని పడేసి ఎళ్ళిపోతాము. వేరే చోటికి వెళ్తాము. వెళ్తూ ఉంటాము. కానీ అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే అర్థం చేసుకోవాలి రైతుని. రైతులని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇట్లుంటాయి. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు చెప్పండి? ఇది నేనేమైనా చేశానా? అట్లొచ్చేసింది. ఏం చేస్తాం? ఇంకా మందులేస్తున్నారు కాబట్టి ఇంకా కొంచెం మనకు ఫ్రెష్‌గా, తాజాగా, ఎర్రగా అందులో అలా కనిపిస్తుంటాయి. వాళ్ళేం చేస్తారంటే ఇంత పండినప్పుడైతే కొయ్యరండి. ఎందుకంటారా? ఇలా కోస్తే రెండో రోజు పండిపోతాయండి. అన్నీ పాడైపోతాయి, అన్నీ పండిపోతాయి. అందుకే వాళ్ళేం చేస్తారంటే దోరకాయలున్నప్పుడు కోసుకుంటారండి. కోసి మార్కెట్‌లో ఏస్తూ ఉంటారు. అప్పుడు దాన్ని వారం రోజులైనా కూడా అవి పాడైపోకుండా ఉంటాయి. అందులో మరి కెమికల్ ఏస్తారో ఏంటో తెలియదులే గానీ ఎక్కువ రోజులు నిల్వ అయితే ఉంటాయండి. ఇక్కడ చూడండి, చిన్న సంచిలో పెట్టాను. పాపం బరువుకి మొత్తం ఆ చెట్టు మొత్తం కింద పడిపోయిందండి. చాలా కాయలైతే పండిపోయినాయి ఇక్కడ చూడండి. ఇవి వచ్చేసి మనకు నాటు టమాటా అండి. అదే నేను ఇంతకుముందు వీడియోలో కూడా చూయించాను కదా! దేశవాళీ టమాటా అని. దీని పేరు కూడా నాకు తెలియదు. మా అక్క చెప్పిందండి. వాళ్ళు తోట ఏస్తూ ఉంటారు. టమాటా, బెండకాయ తోట, వంకాయ తోట, మిర్చి తోట అన్నీ. మళ్ళీ ఇంకోటేదో ఉందండి. దాని పేరు గుర్తు రావట్లేదు. అన్నీ వాళ్ళు తోట అయితే పెడుతూ ఉంటారు కాబట్టి ఈ టమాటా అయితే చాలా బావుంటది అనేసి మా అక్క చెప్పిందండి. అయితే నేను ఇది బయట నుంచి విత్తనాలైతే తీసుకొచ్చి అయితే పెట్టాను. కాకపోతే ఇవి పండిపోయినాయి కదా! మళ్ళీ మనకు ఇలా పడేస్తే చక్కగా మనకు ఇంకా నారు అనేది వస్తుంది. మళ్ళీ సమ్మర్‌లో అయితే పనికొస్తది కాబట్టి, ఈ నారు అనేది వచ్చిన తర్వాత మళ్ళీ నేను వేరే దాంట్లో పెట్టుకుంటే చక్కగా మనకు సమ్మర్‌లో అయితే రేటు కూడా ఎక్కువ ఉంటదండి. అప్పుడు పండించుకొని తినొచ్చు మనం. ఇప్పుడు పెడితే అప్పుడు కల్లా వస్తాయి మనకు. ఆ! కాబట్టి ఇలా పడేయకుండా దీన్ని ఇందులోనే పడేస్తే బావుంటది. ఇందులో ఉన్న గింజలు కూడా తీసేసి పెడితే ఇంకా మంచిది. అలా పెట్టేస్తే అది పండి, పగిలి, ఆ గింజలు రాలి, మళ్ళీ అది వచ్చిందో ఎప్పుడు వస్తదో నారు మనకైతే తెలియదు. కాబట్టి ఇలా వేయడం వల్ల ఏందంటే తొందరగా ఎండ తగులుతుంది. తొందరగా మనకు నారు అనేది వస్తుంది. మనకు చెట్టు అనేది పెరుగుతుంది. కాబట్టి మళ్ళీ తీసి వేరే దాంట్లో ఆల్రెడీ నేను పెట్టుకోవచ్చు. ఆల్రెడీ మనం చాలా డబ్బాలో అయితే అలాగే కిచెన్ వేస్ట్ అయితే పడేస్తూ ఉన్నాను డబ్బాల్లోనే టమాటాలు. ఆల్రెడీ మనకు చిన్న చిన్న టమాటా చెట్లు అయితే నారు అయితే వచ్చేసిందండి. పెట్టాలి, ఇంకా చాలా టైం ఉంది. అంటే పెట్టాలి, టైం లేదు. కాకపోతే నాకు కుదరట్లేదు. ఒక డబ్బాల్లో అయితే పెట్టాలి అనుకుంటున్నాను. ఒకరోజు ఆ వీడియో కూడా చేస్తాను. పెడదాం అనేసి నేను ఇలా లేట్ అవుతుంది. ఇంట్లో పని చేసుకోవాలి. ఇట్లా వీడియోస్ చేయాలి కాబట్టి చాలా టైం పడుతుందండి. ఇక్కడ చూసారా, ఇంకో సంచిలో కూడా మనకు టమాటాలు అయితే పండిపోయినాయండి. కానీ భలే ఉన్నాయండి ఇవి. మనకు హైబ్రిడ్ టమాటాకును నాటు టమాటాకు తేడా ఏంటంటే, నాటు వచ్చేసి తోలు పలసగా ఉంటుందండి. అదే హైబ్రిడ్ అనుకోండి బాగా మందంగా ఉంటుంది. అది కండ.